ఓ వటువా, నీ కోరిక కాదనకుండా ఇస్తాను రా, ఇదిగో ఈ బంగారు పళ్ళెంలో కాళ్ళు పెట్టి ముందు కుడికాలు కడుగుతాను, తర్వాత ఎడమకాలు కడుగుతాను అని రెండు కాళ్ళు పెట్టమంటే ఆ వామనమూర్తి రెండు కాళ్ళు పెట్టాడు పళ్ళెంలో. బలిదైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికింజలజాతాక్షుడు సాచ యోగి సుమనః సంప్రార్థిత శ్రీదమున్ కలితానమ్ర రమాలలాట పదవీ కస్తూరికాషాదమున్ నళినామోదము రత్ననూపురము నానావేదమున్ పాదమున్ అంటారు. బలిదైత్యేంద్రకరద్వయీకృత జల ప్రక్షాళన వ్యాప్తికిన్, బలిచక్రవర్తి చేత కడగబడడానికి వీలుగా పాదములు పళ్ళెంలో పెడితే వింధ్యావళి నీళ్లు పోస్తుంటే కుడిపాదం కడుగుదామని ఆయన చెయ్యి పెడుతున్నట్ట. ఏదా పాదం? వేదములను అందెగా అలంకరించుకున్న పాదం. రాక్షసులకు, దేవతలకు, మునీశ్వరులకు అందరికీ కోరికలను కటాక్షించగలిగిన శ్రీపాదం. తెల్లవారి లేస్తే తామర పువ్వుల చేత అలంకరింపబడి అందులో ఉన్నటువంటి పుప్పిడి చేత అభిషిక్తమైన పాదం, సువాసనలు గుబాళించేటటువంటి పాదం. ఆయన బ్రహ్మచారిగా ఉన్న తెల్లవారుజామున నిద్ర లేవగానే మహాపతివ్రత నిత్యానపాయనైనటువంటి ఆదిలక్ష్మి బయలుదేరి వచ్చి మోకాళ్ల మీద కూర్చుని వంగి నమస్కరిస్తే ఆమె యొక్క కస్తూరి బొట్టు ఆయన పాదం మీద ముద్రగా కనపడుతోందట.